నీ పెళ్ళం పిల్లలు అంత గుర్తుకొస్తే పోతావా, నామినేట్ చేసి పంపించేస్తాను అంటూ గంగవ్వ అయితే ఇచ్చి పడేసింది వచ్చి రాగానే మణికంఠకి. ఏంటయ్యా మణికంఠ, వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నాను అలానే ఉన్నావు, ఏమి సరిగా తిండి తినడం లేదా, అంత నీరసంగా కనిపిస్తున్నావు అంటూ మొదలుపెట్టేసింది. అలానే ఏంటి, నేను టీవీలో ఎన్నోసార్లు చూశాను, ఎవరు ఎప్పుడు అలానే ఏడుస్తూనే ఉంటావు, అసలు పెళ్ళం పిల్లలు అంతలా గుర్తుకొస్తున్నారా? ఈ అవకాశం అన్నది ఒక్కసారే వస్తుంది ఎవరికైనా సరే, అలాంటి అప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ఏంటయ్యా ఎలాగా మరి? నీకు అంత పెళ్ళం గుర్తుకొస్తున్నారని చెప్తే చెప్పు, నేను నామినేట్ చేసి బయటికి పంపించేస్తాను అంటూ ఈ విధంగా అయితే మణికంఠతో ఒక ఆట ఆడేసుకుంటుంది వచ్చి రాగానే గంగవ్వ. ఇలాంటి అవకాశం కోసం ఎంతోమంది చూస్తారు, మనకు వచ్చిన అవకాశం మనం వదులుకోకుండా గట్టిగా ఆట ఆడాలి, అంతేగాని ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటే అయితే అవ్వదు, ఇక్కడ పని జరగదు అంటూ మణికంఠకి అయితే ఇచ్చి పడేస్తుంది. ఇంకా ఆ మాటలకి మణికంఠ బామ్మ నన్ను వదిలే బామ్మ, నన్ను ఏం అనదు బామ్మ అంటూ బామ్మకి అయితే దండం పెట్టేస్తున్నాడు ఇక్కడ మణికంఠ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే గంగవ్వ ఒక ఆట ఆడేసుకుంటుంది.